అందరికీ నమస్కారం. I'm Bodhan ex M L A Mohammed Shakeel Amer from Telangana. మీ అందరికీ ఒకరోజు అంటే ఈరోజు నా కొడుకు గురించి వస్తున్న పేపర్లో వస్తున్న వార్తలు, ఆ యాక్సిడెంట్ గురించి కొన్ని డీటెయిల్స్ మీ ముందు అందరి ముందు పెట్టాలా అనే ఆలోచనతోని ఈ వీడియో చే చేస్తూ ఉన్నా. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, ఇక్కడ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నా కొడుకుకి కావాలని కేసెస్లో ఇరికియాలా అని ఒక టార్గెట్ చేస్తూ ఈరోజు వెస్ట్ జోన్కి చెందిన డీసీపీ విజయ్ కుమార్ గారు ప్రత్యేకంగా, అది ఒక పొలిటికల్ ఎనిమిటీయో ఆయన పర్సనల్ ఎనిమిటీయో, he should know well about it. ఏదైతే నా కొడుకు మీద ఆరోపణలు జూబ్లీ హిల్స్ కేసులో తను డ్రైవింగ్ చేశాడని, మళ్ళీ ఇంతకుముందు డ్రైవింగ్ చేసిన వాళ్ళు వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు డ్రైవింగ్ చేయలే ఈయన చేశాడని ఒప్పుకున్నారని ఏదో ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ వచ్చింది. నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, my son is just twenty one years old. అయినా ఏమైనా తప్పు చేసి క్రైమ్ చేస్తే లా ఉంది, జ్యుడిషియల్ పరంగా ఆయనని హ్యాంగ్ చేస్తే కూడా నాకు ఇబ్బంది లేదు. కానీ ఆయన చెయ్యని తప్పుకి మీరు ఏదైతే ఆయనకు ఫాల్స్ఫుల్లీ ఇంప్లికేట్ చేస్తున్నారో అది నా మీద దుష్మనితోని కానీ, నా పొలిటికల్ ఎనిమిటీ కానీ, ఆ విజయ్ కుమార్ గారికి పర్సనల్ ఎనిమిటీ నా మీద ఏమున్నదో ఆయన స్పష్టంగా ఈరోజు చెప్పాలా. నా honourable chief minister Telangana chief minister గారితో నా ఒక విజ్ఞప్తి, దీంట్లో ట్రాన్స్పరెంట్ ఎంక్వైరీ మీరు జరగాల. ఎవరు డ్రైవింగ్ చేస్తున్నారంటే మీరు ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి, లేకపోతే sitting honourable sitting judge of హైకోర్టుతోని మాకు టోటల్ ఫేత్ ఉంది జ్యుడిషియరీలో. Honourable sitting judge of Telangana high court ఏ ఎవరినైనా మీరు సిట్టింగ్ జడ్జ్తోని ఎంక్వైరీ చేపియండి. దీంట్లో ఫ్యాక్ట్స్ ఏమున్నాయంటే, my son was not at all driving the car. It is totally he was they are trying to implicate him falsefully. ఏదైతే ఇంతకుముందు ఆ కేసులో ఆల్రెడీ ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. విట్నెసెస్ ట్రయల్ మీద ఉన్నాయి. ఆ రోజు ఎంక్వైరీ చేసిన కమిషనర్ గారు సివి ఆనంద్ గారు, he was a Hyderabad police commissioner. Deputy కమిషనర్గా జోయల్ డేస్ గారు ఉన్నారు. అప్పుడున్న అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కానీ ఇన్స్పెక్టర్స్ కానీ ఎవరైతే ఈ కేసులో ఎంక్వైరీ చేశారు అంటే, నా సంధి తప్పు అయితే వీళ్ళందరినీ కూడా మీరు ముందు సస్పెండ్ చేయాలి గవర్నమెంట్, ఎందుకు రాంగ్ ఎంక్వైరీ చేశారని. మళ్ళీ దీనికి దర్యాప్తు, ట్రాన్స్పరెంట్ దర్యాప్తు జరగాల అంటే ఇమీడియట్గా మీరు సిబిఐ ఎంక్వైరీ కానీ ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జ్తోని దీని మీద ఎంక్వైరీ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మొన్న పంజాగుట్ట ఇన్సిడెంట్లో Honourable High Court of Telangana order ఇచ్చినాక ఏదైతే సెక్షన్స్ ఇరవై ఒక్క సెక్షన్స్ ఒక చిన్న బాబు మీద, ఒక స్టూడెంట్ మీద ఆయనని మెంటల్లీ హరాస్ చేస్తూ ట్వంటీ వన్ సెక్షన్స్ పెట్టడం జరిగింది. ఒక బ్యారికేడ్ని కార్ తలిగితే ట్వంటీ వన్ సెక్షన్స్ పెట్టడం జరిగింది. ఇది ఎక్కడైనా న్యాయమా? ఆ సెక్షన్స్ పెట్టిన సెక్షన్స్ కూడా అన్నీ కూడా below seven years forty one A కింద వస్తాయి. ఇక్కడ చాలామందిని నిందితు నిందితులు చేసిండ్రు, నన్ను కూడా ఒక ఎక్యూజ్గా చేసిండ్రు. ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా నేను దుబాయ్లో ఉన్నా. అప్పుడు కూడా నా ట్రీట్మెంట్ నడుస్తుంది ఇక్కడ దుబాయ్లో. I I got the surgery, my back surgery done. తర్వాత నాకు చాలా సివియర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఇక్కడ నాది ట్రీట్మెంట్ నడుస్తూ ఉన్నది. నేను ఇక్కడ ఉంటే ఫాల్స్ఫుల్లీ నన్ను కూడా దాంట్లో they have added me as an accused in the F I R. సరే, ఓకే, అది ఓకే, నేను మేము చూసుకుంటాం. అంటే what we have total trust in the law. అది కోర్టులో ఏం నడుస్తుంది తప్పకుండా we are law abiding citizens, will definitely దానికి ఫాలో అవుతాం. ఒక పబ్లిక్ సర్వెంట్గా, ఒక ఎమ్మెల్యేగా టెన్ ఇయర్స్ ప్రజాసేవలో ఉన్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఎప్పుడు కూడా మేము లా మా చేతుల్లో తీసుకోవాలనే ఆలోచన మాకు లేదు. మేము అటువంటిది ఏది కూడా చేయ చెయ్యం. త్రూ జ్యుడిషియరీ మేము చేసుకుంటాం. కానీ చిన్నపిల్లలని ఇట్లా టార్గెట్ చేసి వాళ్ళ భవిష్యత్ని పాడు చేయాలా? మీరు కార్ నడిపిస్తూ అంటే Honourable High Court protection order ఇచ్చిన తర్వాత కూడా ఈ కేసులో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలా? నోటీస్ ఇవ్వకుండా ఆయనని ఒక రోజాలో ఉన్న పిల్లగాడిని అవర్స్ అండ్ అవర్స్ కూర్చోబెట్టి ఇరవై మంది పోలీస్ వాళ్ళు జూబ్లీ హిల్స్ నుంచి, పంజాగుట్ట నుంచి వచ్చి ఇంట్రాగేషన్ చేసి ఆయనని ఫిజికల్ అండ్ మెంటల్ హార్మ్ చేసి ఆయనను బెదిరించి నిన్ను ఎన్కౌంటర్ చేసేస్తాం, అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, జూబ్లీహిల్స్లో నువ్వే డ్రైవ్ చేస్తున్నా అని చెప్పు అని జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్ కానీ ఎడి అది డిఐ జూబ్లీ హిల్స్ కానీ, మళ్ళా ఏసీపీ పంజాగుట్ట కానీ, పంజాగుట్ట ఇన్స్పెక్టర్ కానీ, తర్వాత ఈ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఏ విధంగా ఒక టెర్రస్ టెర్రరిస్ట్ని ఎంక ఇంట్రాగేట్ చేసే విధంగా ఆయనని ఈ ఈ విధంగా హింసించడం జరిగింది. తర్వాత ఇల్లీగల్గా ఆయనని జ్యుడిషియల్ రిమాండ్లో పంపించడం జరిగింది. Twenty four hours extraordinary torture పెట్టి ఆయనని రిమాండ్లో పంపడం జరిగింది. సరే, ఆనరబుల్ హైకోర్టు ద్వారా, తర్వాత కింద ఏసీఎంఎం కోర్టు ద్వారా బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఈ జూబ్లీ హిల్స్ కేసులో ఇంప్లికేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే, if at all he is wrong, hang him as per law. I'm ready to cooperate with the investigation. We are all ready to cooperate with the investigation. కానీ ఈ డీసీపీ విజయ్ కుమార్ గారు మళ్ళా బాబుని ఎన్కౌంటర్ చే చేసేస్తాం అని కానీ, మళ్ళీ ఇట్లా చేసేస్తాం అట్లా చేసేస్తామని ఆయనని బెదిరించి హింసించి ఈరోజు ఆయన మెంటల్ హెల్త్ ఒక స్టూడెంట్ని జైలుకి పంపించి క్రిమినల్స్తో పెట్టడం జరిగింది. నేను అందరు పొలిటీషియన్స్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మనం ఏమైనా పాలిటిక్స్లో ప్రజాసేవలో ఉండి తప్పు చేసినామా? మన పిల్లల మీద ఇటువంటి మళ్ళా ఇటువంటి ఆపద వస్తే అది కూడా అన్నెసెసరీ పొలిటికల్ ఎనిమిటీ ఎనిమిటీతోని ఇంప్లికేట్ చేయడానికి మళ్ళా ఈ అంత సిస్టమ్ అంతా పనిచేస్తూ ఉన్నది. కింద లెవెల్ నుంచి పై ఆఫీసర్ వరకు anyhow he has to be implicated in the case అని మళ్ళా కింద స్థాయి పోలీస్ వాళ్ళకు కూడా బెదిరించి ఆయనని ఏ పరిస్థితుల్లో అయినా వేయాలా. బాబుతో ఎవరైతే డ్రైవ్ చేస్తూ ఉన్నారో వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించి బెదిరియడం, ఆ పిల్లలని టూ డేస్ ఇల్లీగల్ డిటెన్షన్లో వాళ్లకు పెట్టడం, మళ్ళీ మీరు పేరు వేయకపోతే మీ మీద రాహిల్ డ్రైవ్ చేస్తున్నారని చెప్పకపోతే మీ మీద కూడా కేసులు పెడతామని మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీని బెదిరియడం, వాళ్ళని బెదిరియడం, నా కొడుకుని చంపేస్తామని బెదిరియడం, ఈ అన్నీ కూడా చాలా డేంజరస్ విధంగా మన నా కొడుకుని టార్చర్ చేయడం జరిగింది. నేను అందరికీ రెండు చో చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, he is just a student. ఏమైనా సైకాట్రిస్ట్ డాక్టర్ దగ్గర తీసుకుపోయి ఆయనకు షాక్ వేవ్ వస్తే కూడా డాక్టర్కి చూపించి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాం. నా బాబుకి ఏమాత్రం ఏమైనా హాని జరిగితే మాత్రం దానికి పూర్తి responsibility D C P West Zone, Jubilee Hills inspector, additional D I detective inspector, Panjagutta inspector, A C P Mohan Kumar from Panjagutta, వీళ్ళు అందరు నా బాబుకి ఏమైనా హాని జరిగితే definitely these four people are five people are totally responsible for any harm which is done to my son. నేను మళ్ళా ఒకసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నా బాబు కార్ డ్రైవింగ్ చెయ్యకపోతే they are forcefully trying to implicate him. His life is in grave danger because of this police. They have threatened him that they will put enormous number of cases on him అని బెదిరించి వారికి ఒక చిన్న పిల్లగాడు స్టూడెంట్ వాడి వాడికి మానసిక మానసికంగా ఏ విధంగా ఆయన దెబ్బతింటాడు ఒకసారి దయచేసి ప్రజలు అందరు ఆలోచించాలా. నేను ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ మనం పొలిటికల్ ఎనిమిటీ మన మధ్యలో చూసుకుందాం, కానీ మీరు కానీ మీ యంత్రాంగం కానీ ఈ చిన్న పిల్లలని ఇట్లా ఇంప్లికేట్ చేస్తే రాబోయే తరాలకు ఏ విధంగా మీరు నచ్చజెప్తా ఉన్నారో, ఏ మెసేజ్ ఇస్తా ఉన్నారో దయచేసి మీరు ఆలోచించాలా. గవర్నమెంట్స్ వస్తాయి, పోతాయి, మారుతాయి. పోలీస్ ఆఫీసర్స్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్లీజ్ మీరు మీ దగ్గర కూడా పిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, మీ పిల్లలతోని ఆపద వస్తే, వేరే పొలిటీషియన్స్కి చెప్తా ఉన్నా, మీ పిల్లలతోని ఎటువంటి ఆపద వస్తే ఎస్ తప్పు చేస్తే తప్పకుండా శిక్షించండి, we are ready to do. కానీ ఇల్లీగల్గా ఇంత హరాస్మెంట్ చేసి బాబుకి జైలుకి పంపించి అక్కడ ఉన్న క్రిమినల్స్తోనే ఆయనని పెట్టేసి ఇంత టార్చర్ చేసి ఫాల్స్లీ ఫాల్స్ కేసెస్లో ఇంప్లికేట్ చేయడానికి ప్రయత్నం చేయడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. నా హెల్త్ పూర్తిగా నా నాకు ఇక్కడ ట్రీట్మెంట్ <coughs> జరుగుతూ ఉన్నది. I'm coming soon back to Hyderabad. ఇది మళ్ళా ఇటువంటిది మా బాబుకి కానీ మా ఫ్యామిలీకి ఏమైనా హామీ జరిగితే మాత్రం దీనికి పూర్తి రెస్పాన్సిబిలిటీ డీసీపీ విజయ్ కుమార్ గారిది ఉంది అని నేను స్పష్టంగా నేను చెప్తా ఉన్నా. ఆయన పర్సనల్ రైవలరీగా తీసుకొని, పర్సనల్ ఎనిమిటీగా తీసుకొని మళ్ళా ఆయనకు ఎటువంటి దుష్మని కేసీఆర్ మీద ఉందో, షకీల్ మీద ఉన్నదో, ఎటువంటి దుష్మని ఉన్నదో ఆయన తీస్తున్నారు నాకు తెలియదు. కానీ అయినా కూడా being an I P S officer you should not do such kind of things, you know implicating అంటే జబర్దస్తిగా మళ్ళా ఒక చిన్న యూత్ని మీరు ఫాల్స్ కేసెస్లో ఇంప్లికేట్ చేయడం అనేది మీ యొక్క ఐపీఎస్ చదువులో ఇది కాదు sir. You should not do these kind of things. I'm still demanding the honourable chief minister, kindly do a C B I enquiry, kindly do a enquiry with the sitting high court judge. I don't have no trust in Telangana police. Kindly మీరు ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జ్తో ఎంక్వైరీ చేయండి. నా బాబు ఏమైనా తప్పు చేస్తే మీరు ఉరిదీస్తే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఆయనని రాంగ్ఫుల్లీ మళ్ళీ ఆయనని ఈ కేసెస్లో పెట్టడం అనేది చాలా తప్పు. మళ్ళా చంప్ చంపేస్తాం, ఎన్కౌంటర్ చేస్తాం, ఇట్లా చేస్తాం, అట్లా చేస్తామని బెదిరియడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. దయచేసి నేను రెండు చేతులు జోడించి మళ్ళా ఒక్కసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పిల్లలకు ఈ పొలిటికల్ రైవలరీ ఎనిమిటీ ఎనిమిటీతోని దయచేసి దూరం పెట్టండి. వాళ్ళ తప్పు ఏమీ లేదు. He hasn't seen any world, he's just a student. Why are you torturing him like this? ఏ విధంగా టార్చర్ చేస్తున్నారు? ఆయన ఆయన మానసిక పరిస్థితి ఏమవుతుంది? మీరు ఒకసారి దయచేసి ఆలోచి ఆలోచించాలా. డీసీపీ విజయ్ కుమార్ గారికి నేను ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. You are an I P S officer, you are you are serving Indian Police Service. Kindly think about it. What you are doing is totally wrong. How your conscience is accepting for all these things, I don't know. కానీ మీరు మాత్రం ఇటువంటి చర్యలకు పాల్పడితే, నా బాబుకి ఏమైనా హాని జరిగితే మాత్రం you are totally responsible for it. We will go to the court, we will for we will fight for our justice. కానీ మీరు మాత్రం ఇటువంటి రాంగ్ఫుల్ పిల్లల భవిష్యత్తు పాడు చేయడానికి ప్రయత్నం చెయ్యొద్దు అని కూడా నేను ప్రత్యేకంగా నేను మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పంజాగుట్ట కేసులో బాబుకి ఒక అంటే ఫాగ్ ఉంది. ఫాగ్ ఉన్నప్పటికీ he hit the barricade. For hitting the barricade you have put twenty one cases on him. Me C I ఎవరు పేరు మార్చిండో, ఎవరు తప్పు చేసిండో, ఈ ask him. We have not told that we didn't drive the car. నేను చెప్తున్నా ఉన్నా, మేము చెప్పలే మేము డ్రైవ్ కార్ చేయలే అని. మేము చెప్తా ఉన్నాం మేము కార్ డ్రైవ్ చేసినామని. చెప్పిన తర్వాత దానికి తగిన సెక్షన్స్ పెట్టాలా? కానీ మళ్ళీ మీరే పోలీస్ స్టేషన్ నుంచి మీ ఇన్స్పెక్టరే సరే మీరు పోండి, మేము రేపు పిలిచినాక మేము పిలుస్తాం, లేకపోతే నోటీస్ పంపిస్తామని ఆయనకు పంపించడం జరిగింది. He was having college here. ఇక్కడ వస్తే దుబాయ్ దుబాయ్ పారిపోయినరు అంటారు. What is this? మేము పారిపోయిన వాళ్ళం ఉంటే ఎందుకు వస్తాం? మళ్ళా పేపర్లలో న్యూస్ ఏమని వస్తుంది? మేము అరెస్ట్ చేసినాం ఎయిర్పోర్ట్లో. ఎందుకు అరెస్ట్ చేస్తారు అంటే, nobody arrested Raheel. Raheel himself went to the police station to cooperate with the investigation. He had a protection order from the Honorable High Court. Nobody can arrest him. He went to the police station by himself. He was illegally arrested in the police station without serving forty-one A notice, and he was remanded to judicial custody illegally by a enmity, by a grudge. What grudge it is, I don't know. Maybe it is a political grudge, maybe personal enmity of D C P Vijay Kumar. I don't know anything about it. కానీ we have full faith in Indian judiciary. లాలో మాకు పూర్తి ఫేత్ ఉంది. జడ్జ్ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, this is a violation of judici violation of law. ఇది forty one A Supreme Court rulings ఉన్న తర్వాత ఆనరబుల్ సుప్రీం కోర్ట్ నోటీసెస్ని మళ్ళా అది నెగ్లెక్ట్ చేసి మళ్ళీ ఈయనని జ్యుడిషియల్ రిమాండ్లో పంపడం జరిగింది, which was totally illegal. దీంతోనే మీరు అర్థం చేసుకోవచ్చు ఇల్లీగల్గా నా సన్ని ఎట్లా ఇంప్లికేట్ చేస్తూ ఉన్నారో. మళ్ళా జూబ్లీ హిల్స్ కేసులో కూడా నేను నేను రెండు చేతులు జోడించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, please please don't target my son wrongfully. Me police officers ఏదైతే ఆయనని దీంట్లో కేసులో వేయాలని చూస్తూ ఉన్నారు, మీరు thorough judicial enquiry with a sitting High Court honourable High Court జడ్జ్తోని మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపియండి, సిబిఐ ఎంక్వైరీ చేపియండి. If he is wrong, we are ready to accept. If he is not wrong, kindly take serious action on the D C P Vijay Kumar and the team of officers who are looking after this case and who are falsely implicating my son. అట్లా ఏమైనా ఉంటే లాస్ట్ టైం తప్పు కేసు పెట్టిన తర్వాత ఆ police officers, Commissioner of Police C V Anand గారు ఉన్నారు, మళ్ళా చెప్తా ఉన్నా, డీసీపీ జోయల్ డేవిస్ గారు ఉన్నారు, అప్పుడున్న ఇన్స్పెక్టర్స్ ఏసీపీస్ కానీ that on at the time of that incident I call the D C P, I told him if at all my son was driving the car, kindly book a case on him, you do the thorough enquiry. అప్పుడున్న కమిషనర్ గారు ఐదు టాస్క్ ఫోర్స్ టీమ్స్ని పెట్టి, మీడియా ట్రయల్ అయింది కేసు కాబట్టి ఐదు టాస్క్ ఫోర్స్ టీమ్ని టీమ్స్ని పెట్టి థరో ఎంక్వైరీ చేసి కేసు చేయడం జరిగింది. కానీ మళ్ళా డీసీపీ విజయ్ కుమార్ గారికి వారి యొక్క నంబర్స్ చేసుకోవాలా, వారికి సీఎం గారికి బ్లూ ఐడ్ బాయ్గా మళ్ళా వేరే వాళ్ళని నా చిన్న పిల్లల్ని బలి చేయాలనే ఉద్దేశంతో తను పనిచేస్తూ ఉన్నారు. మీరు అట్లా చేయొద్దు. You are just a government servant and you follow your duties, follow the law. ఏమున్నది లా ప్రకారం దయచేసి పోవాలా. We no we don't have no faith in D C P Vijay Kumar and the West Zone police team. I kindly request again to the Government of Telangana to order a enquiry with a sitting judge and do whatever inquiry they want. If anything comes on my son, kindly book him uh, as per the law. Whatever it is, we are ready to accept it. కానీ ఈరోజు మానసికంగా, ఈరోజు ఫిజికల్గా నా కొడుకుని దెబ్బ పెట్టి వాడి యొక్క జీవితాన్ని నాశనం చేసే పని ఏదైతే విజయ్ కుమార్ గారు చేస్తూ ఉన్నారో అది మంచిది కాదు. నేను నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మళ్ళా ఒక్కసారి ప్లీజ్, ఒక ఫాస్టింగ్లో ఈవెన్ హ్యుమానిటీ చూడకుండా రోజా ఉన్న నా కొడుకుకి ఒక ముస్లిం అని హింసించి, మళ్ళా కమ్యూనిటీ బేస్ మీద కూడా హింసించి, మళ్ళా ఫాస్టింగ్లో ఉన్న దానికి అవర్స్ అవర్స్ నిలబెట్టి ఒక చిన్న పిల్లగాలతో ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? మీ అందరి ఇంట్లో పిల్లలు ఉన్నారు, అన్ని అందరు పొలిటీషియన్స్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అడుగుతా ఉన్నా, మీకు కూడా పిల్లలు ఉన్నారు. గవర్నమెంట్స్ ఎప్పుడైనా ఒక శాశ్వత గవర్నమెంట్ ఉండదు. మనం పిల్లలతోని ఎనిమిటీ చేస్తే మనకు ఏం వచ్చే లాభం ఏమున్నది చెప్పండి. ఇటువంటి మళ్ళా ఈ ఇది మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఇస్తే ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. దయచేసి పిల్లలని దీంట్లోకి వెళ్ళి పిల్లలని దయచేసి వదిలేయాలని నేను ప్రత్యేకంగా రెండు చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ లైఫ్ ఫినిష్ అయిపోతుంది. దయచేసి ఇట్లా చెయ్యకండి. He's going to a psychiatric doctor, he's into shock waves, kindly leave him alone. ఏదైనా ఉంటే honourable sitting high court judge ఎవరైనా ఎంక్వైరీ చేసి yes Raheel has done this అని చెప్తే I'm we are we are whole family is ready to accept. ఏ అన్ని విధాలుగా ఈరోజు మా ఫ్యామిలీని ఇబ్బంది పెడతా ఉన్నారు. మా ఇంట్లో రేట్లు చేపించిండ్రు, మా ఇంట్లో లేడీస్ ఉన్నారు, నా బిడ్డలు ఉన్నారు. ఇంట్లో వచ్చి గతంలో పంజాగుట్ట కేసులో కూడా మా ఇంట్లో ఇల్లీగల్గా రేడ్స్ చేయడం జరిగింది. అనేక విధాలుగా మమ్మల్ని టార్చర్ పెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు, మీకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. చీఫ్ మినిస్టర్ గారు, మీరు దయచేసి ఇమీడియట్గా దీని మీద స్పందించాలని. నేను కూడా ఒక ప్రజా సేవలో పది సంవత్సరాలు ఉన్నాను, యాజ్ ఎ ఎమ్మెల్యేగా పనిచేశాను. కానీ నా మీద ఎనిమిటి ఈరోజు పోలీస్ వాళ్ళు నా పిల్లల మీద చూపించడం అనేది ఇది మంచిది కాదు. నా కొడుకుకి ఏమైనా జరిగితే హాని మాత్రం D C P Vijay Kumar is fully responsible for it. Anything happens to my son, any outward incident if happens in my home, is everything is the responsibility of D C P Vijay Kumar, A C P Mohan and the A C P Jubilee Hills, the inspectors of uh, inspector, detective inspector of Jubilee Hills, Panjagutta inspector, these all will be responsible. నా కొడుకుని అరే మీ తుర్కోళ్ళు అట్లనే చేస్తారు, మీ ముస్లిమ్స్ అట్లనే ఉన్నారు అనే ఈ మాటతోని కూడా అనేక విధాలుగా మళ్ళా ఆయనని టార్చర్ చేయడం జరిగింది, which is totally against our democracy. ఇక అంటే ఈ గవర్నమెంట్ మళ్ళా ముస్లిం ఫేవర్ గవర్నమెంట్ అని మీరు చెప్తా ఉంటారు, మీరు ఒక మైనార్టీస్కి కాపాడే గవర్నమెంట్ అని చెప్తా ఉన్నారు. ఇట్లా మైనార్టీస్కి హింసించి ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కూడా లేకుండా నా కొడుకుని అనేక విధాలుగా టార్చర్ చేయడం జరిగింది. దీనికి నేను తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా. మళ్ళీ ఒక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ఆనరబుల్ సిట్టింగ్ హైకోర్టు జడ్జ్తోని ఈ యాక్సిడెంట్ ఇన్సిడెంట్ గురించి ఎంక్వైరీ చేయండి. If my son is involved, hang him. అప్పుడు ఉన్న ఛార్జ్ షీట్ కేసు బుక్ అయింది కదా, అప్పుడున్న కమిషనర్ గారు డీసీపీ గారికి కూడా పిలవాలా, పిలిచి you have to do a thorough enquiry into this. So my humble request to the government, humble request to the honourable C M, kindly make sure my son life is not spoiled, please. Everyone has children, అందరికీ చిన్న పిల్లలు ఉన్నారు. ఇటువంటిది దయచేసి వాళ్ళ మీద చెయ్యొద్దు అని నేను రెండు చేతులు జోడించి మళ్ళీ ఒక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్లీజ్ పిల్లల వార్తలు మీరు వేసేటప్పుడు వాళ్ళు మానసికంగా చాలా దెబ్బతింటారు. దయచేసి kindly find out the truth, truth find out చేసి మీరు వేయండి, నేను వద్దు అని చెప్తలే, కానీ ఇది పిల్లల భవిష్యత్తుకు చాలా దెబ్బ కొడుతుంది. దయచేసి పిల్లి ఇలా చేయకండి. మీ దగ్గర కూడా చిన్న పిల్లలు ఉన్నారు. It is totally you know with enmity, with a grudge. నా కొడుకు మీద ఇట్లా చేస్తూ ఉన్నారు, అది నా మీద గ్రడ్జ్ని నా కొడుకు మీద చూపిస్తూ ఉన్నారు. They are just students. Kindly media మిత్రులు, పాత్రికా మిత్రులు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా రెండు చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి మీడియా ట్రాల్ చెయ్యకండి, వాళ్ళ భవిష్యత్తు పాడవుతుందని మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.